నమస్కారం. మీ డాక్టర్ చిన్నమైల్ అంజిరెడ్డిని గ్రాడ్యుయేట్స్ సమస్యల పరిష్కారానికి మీ గొంతుకనే వస్తున్నాను. మీ మద్దతు నాకు అందించి నా అభ్యర్థిత్వాన్ని బలపరిచి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని ప్రార్థిస్తున్నాను. భారత్ మాతాకి జై.
ఇక్కడ ఒకసారి చూడండి, సహకార సంఘాల పదవీ కాలం మూడు నెలలు పొడిగింపు, ప్రభుత్వ ఉత్తర్వులు జారీ. చూసిరా, నేను ఇందాక చెప్పిన కదా, గ్రామాలల్లా పరిపాలన అనేది లేకపోతే ఇప్పటికే ఆగమాగం అయిపోతూ ఉన్నారు. ఇప్పుడు ఆ మాత్రం కూడా లేకపోతే కూడా రైతులు కూడా ఆగమైపోతారు. ఇప్పటిదాకా ప్రజలలో అదే ఉన్నది. ఇక్కడ చూడండి ఒకసారి, మనకు ఈ సర్పంచులు సంవత్సరం కాలం అయిపోయింది, లాస్ట్ ఫిబ్రవరిలో అయిపోయింది వీళ్ళది. తర్వాత ఎంపీటీసీ జెడ్పీటీసీలు ఎవరైతే ఉంటారో వీళ్ళది సిక్స్ మంత్స్ అయిపోతూ ఉంది పదవీ కాలాలు అయిపోయి. సో ఇలా మండల ప్రజా పరిషత్లలో లేరు, జిల్లా ప్రజా పరిషత్లలో లేరు, అట్లే గ్రామ పంచాయతీలలో కూడా పరి పాలకవర్గం లేదు. ఇక్కడ ఇప్పుడు ఉన్నది సహకార సంఘాలు, ఇది మనందరికీ తెలుసు, రైతులకు తెలుసుగా. సొసైటీలు, ఈ సొసైటీలు ఏవైతే ఉన్నాయో ఈ సహకార సంఘాలలో కూడా చైర్మన్లు, మెంబర్లు, డైరెక్టర్లు ఉంటారు. మరి డైరెక్టర్లకు ఇచ్చారా లేదో ఒకసారి చూద్దాం. ఎక్స్టెన్షన్ చైర్మన్లకు మాత్రమే ఎక్స్టెన్షన్ అనేది కూడా ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇది ఎందుకోసం పెట్టిరో నేను చెప్తా. ఇప్పుడు ఒక ఎమ్మెల్యే తర్వాత ఈయన ఇప్పుడు సీఎం చీఫ్ మినిస్టర్ ఉన్నాడా, ఈయన తర్వాత మినిస్టర్ ఉన్నాడా, ఈ మినిస్టర్ తర్వాత మన నియోజకవర్గం కాడికి వస్తే ఒక ఎమ్మెల్యే ఉంటాడు. ఎమ్మెల్యే నుంచి ఈ గ్రామాల నుంచి మొదలు పెడితే, వార్డు నుంచి మొదలు పెడితే ఏ పాలక వర్గం కూడా లేకపోతే అసలు పనులు నడుస్తాయా, ముందర పడతాయా? ఇప్పటికీ సంవత్సర కాలం పాటు సర్పంచ్ల ఎన్నికలను పెట్టలేకపోతా ఉంది. అది కులగణన అంటుర్రు, ఇంకోటి అంటుర్రు, సరే రిజర్వేషన్లు అది మంచికో చెడుకో వచ్చినాక తెలుస్తుంది. ఇక్కడ ఎంపీటీసీ జెడ్పీటీసీ అయిపోయాయి, గతం అయిపోయాయి. సహకార సంఘాలు మిగిలినాయి ఇక గ్రామాలల్లో, మీ ఊర్లల్లో మిగిలిన సహకార సంఘాలే. ఈ సహకార సంఘాలకు మరి ఎన్నికలు వస్తాయా, మరి పెడతారా, మరి ఎప్పుడు పెడతారు అంటే ఇది ఇప్పుడైతే పెట్టరు. ఇవన్నీ అయిపోయినాకనే ఈడికి వస్తుంది. ఈ ప్రియారిటీని బట్టి లైన్లా వెళ్ళిపోతూ ఉంటాయి. అయితే ఇప్పుడు ఇక్కడ చూడండి, రైతులకు సంబంధించినటువంటి సహకార సంఘాల పదవీ కాలాలు కూడా పూర్తయిపోతుంటే ఇప్పుడు ఇక కనీసం అడగడానికి చెప్పడానికి ఇంకా ఎవ్వడు ఉండడు, అధికారులు తప్ప. ఈ అధికారులు ఈ పాలక వర్గాలు లేకపోతే అధికారులు వింటారా? మీకు తెలియదా? మీరు చూస్తారు కదా గ్రామాలలో అధికారులు ఎవడైనా ఇక ఎమ్మెల్యేకి చెప్పాలి, ప్రతిదీ ఏదైనా ఉంటే ఎమ్మెల్యేకే చెప్పాలి. ఇక మిగిలినోడు ఒక్కడే ఎమ్మెల్యేనే ఉన్నాడు. ఇక ఎమ్మెల్యే తప్ప, ఎమ్మెల్యే ఎంపీ తప్ప ఇక ఓలేరు. ఇక మొత్తానికి మొత్తం అభివృద్ధి కుంటుపడిపోయింది, మొత్తం నాశనం అయిపోయింది. ఇక వీడికైతే ఆగిపోయినాయి, ఇక ఎవడేం చేస్తలేడు ఇక. అయితే ఈ వార్త ఏంటిదో చూద్దాం, వాళ్ళు ఏం రాసిండ్రు, మరి ఎక్స్టెన్షన్ చైర్మన్కి ఇచ్చిర్రా, డైరెక్టర్లకు కూడా ఇచ్చిండ్రా, ఇస్తే ఎప్పటిదాకా మళ్ళా ఇగో చూడండి, నేటితో ముగియనున్న పిఎస్సిఎస్ డిసిసిబి పాలక వర్గాల గడువు నేడు ప్రభుత్వం ఉత్తర్వులు జారీ. రాష్ట్రంలో సహకార సంఘాల పదవీ కాలాన్ని మూడు నెలల పాటు పొడిగించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇప్పుడు దీన్ని బట్టి అర్థమైపోయిందా, ఎలక్షన్ మూడు నెలల తర్వాతనే అనేది క్లారిటీ వచ్చేసింది కదా. మూడు నెలల దాకా వీళ్ళు ఉంటారు కాబట్టి అంతో ఇంతో అంటే కొంత పబ్లిక్కి రిప్రజెంటేటివ్గా ఉంటారు, అట్లే పబ్లిక్తో కొంత టచ్లో ఉంటారు రైతులతో. కాబట్టి ఈ పాలకవర్గం కూడా తీసేస్తే ఇంకా ఆగమైపోతుందని అలానే ఎక్స్టెన్షన్ ఇచ్చిండ్రు. కాబట్టి మూడు నెలల తర్వాతనే ఎన్నికలు ఏవైనా. ఈ మేరకు శుక్రవారం ఆదేశాలు జారీ కానున్నాయి. శుక్రవారంతో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల గడువు ముగియనుంది. దీంతో పిఎస్సిఎస్ల పదవీ కాలం పొగడి పొడిగించడమా లేక స్పెషల్ ఆఫీసర్ల నియమించడమా అని ప్రభుత్వం దగ్గర రెండు ప్రతిపాదనలపై చర్చ జరిగినట్టు సమాచారం. పూర్తిగా ఆర్థిక వ్యవసాయ రైతులకు సంబంధించిన వ్యవహారం కావడంతో ప్రస్తుతం ఉన్న పాలక వర్గాలను పొడిగించడానికే మొగ్గు చూపినట్లుగా సమాచారం. చూసిరా, ఆర్థిక వ్యవసాయ రైతులకు సంబంధించి మూడింటికి సంబంధించినటువంటి ముఖ్యమైన వ్యవహారం కాబట్టి పొడిగించడానికి సిద్ధంగా ఉందట. అయితే సహకార శాఖలో స్పెషల్ ఆఫీసర్లుగా నియమించడానికి సరైన సంఖ్యలో అధికారులు లేరు. ఈ నేపథ్యంలో ఇప్పుడున్న పాలక వర్గాల గడువు పొడిగించాలని నిర్ణయించారు. టెస్కాబ్ చైర్మన్ మార్నేని రవీంద్రరావు సహా వివిధ జిల్లాల డీసీసీబీ చైర్మన్లు గడువు పొడిగించాలని ఇప్పటికే వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల, సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డిని విజ్ఞప్తి చేశారు. వారందరూ కూడా సాధ్యాసాధ్యాలను పరిశీలించి పొడిగింపునకే మొగ్గు చూపినట్టు సమాచారం. పునర్విభజన తర్వాతే ఎన్నికలు. సహకార సంఘాలపై కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టింది. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షానే సహకార శాఖను చూస్తున్నారు. ఈ నేపథ్యంలో ఎక్కువ సంఖ్యలో తక్కువ జనాభాకు సొసైటీలు ఏర్పాటు చేయాలని, ఎక్కువ ఒకటి లేదా రెండు గ్రామాలకు కలిపి ఒక సొసైటీ సహకార సంఘాన్ని ఏర్పాటు చేయాలని కేంద్రాల కేంద్రం రాష్ట్రాలకు రెండు వేల ఇరవై రెండులోనే సూచించింది. దీన్ని అమలు చేయాలంటే కేంద్రం రాష్ట్రాలపై ఒత్తిడి కూడా తెస్తుంది. అయితే దీనిపై రాష్ట్ర ప్రభుత్వం ఇంతవరకు స్పందించలేదు. అయితే పంచాయతీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపాలిటీల ఎన్నికలు పూర్తయిన తర్వాతే సహకార సంఘాలకు ఎన్నికలు నిర్వహించే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్టు సమాచారం అంటూ అట్లే చూసిరా, పంచాయతీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపాలిటీలు, ఇంకా మున్సిపాలిటీలు కూడా ఉన్నాయి, మర్చిపోయాను నేను ఇందాక దాంట్లో. సరే, అది గ్రామాలకు సంబంధించి చెప్పిన, యాక్చువల్గా ఇది గ్రామాలకు సంబంధించి, కానీ ఈ మధ్యలో ఇక మున్సిపాలిటీలు కూడా ఉంటాయి. మున్సిపాలిటీలు కూడా మొన్ననే అయిపోయినాయి, నెల రోజులు అవుతా ఉంది. ఈ మున్సిపాలిటీలు ఏవైతే ఉన్నాయో అయిపోయింది. ఇక నెక్స్ట్ జిహెచ్ఎంసీ కూడా ఉంటాయి. వీళ్ళకు గిన్ని ఎన్నికలు పెట్టుకొని భయం లేదా అనిపిస్తుంది congress వాళ్ళకి. మరి భయం లేని కోడి బజార్లో గుడ్డు పెట్టినట్టు వాళ్ళకేం భయం అన్నా అని అంటే అనేటోళ్ళు అంటారు. కానీ ఏమో మరి వాళ్ళకి ఇంత కూడా ఇంత కూడా మరి మేము చెప్పింది ఏంది, మేము ఇస్తున్నా ఏంది, మరి మేము ఎన్నో మాటలు చెప్పినాం కదా, మరి అవన్నీ ఇవ్వకపోతే ఇవన్నీ ఓట్లు పడతాయా అని ఎంత గింతనన్నా అనిపిస్తుందా అంటే అనిపిస్తుంది. భయం ఉన్నది. ఎట్టి పరిస్థితుల్లో మనం అనుకున్నాయన్ని కూడా ఇస్తారు, ఇచ్చినాకనే ఎన్నికలకు పోతారు. rythu bharosa పూర్తిగా పడుతుంది, రుణమాఫీని కూడా ఇంకొక విడత షెడ్యూల్ రిలీజ్ చేస్తారు. ఇవి అయిన తర్వాత గ్రామాలలో కొంత సల్లారినాకనే ఇస్తారు. అయినా ఇచ్చినా ఓట్లు పడతాయా అన్న, వీళ్ళంతా గెలుస్తారా, ఇదంతా congress కి కలిసేస్తుందా అంటే గాడిద గుడ్డు కలిసేస్తుంది అని చెప్తారు. గాడిద గుడ్డు కలిసేస్తుంది, అది ఒట్టి గుండు సున్నా తప్ప ఇంకోటి ఏం లేదు. వాళ్ళు ఇచ్చినా కూడా బొందనే పెడతారు తప్ప ఇప్పటికే ఇట్లా మసులుతున్నారు, అంతా కోపాల మీద ఉన్నారు రైతులకైతే. ఇట్లా వాడు దొరకబడతామని బొడగ విసుకుదామని ఉన్నది కానీ భయపడతారు మళ్ళీ, భయమే, అది చేయొద్దా, తప్ప, అది క్రైమాయ్. అంత ఉడుకుతా ఉన్నారు, మసులుతున్నారు లోపల లోపట. ఈ అమ్మగా గది గది వేయడం చేతనైతే లేదని కోపానికి వస్తారు. Rythu Bharosa వేయడానికి చేతనైతే లేదు. ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, ఒక ఎక్కం ఒకటి, రెండు ఎక్కం రెండు అని బుడపొరాలు చదివినట్టు చదువుతారు ఇప్పుడు మంత్రులు. ఇప్పుడు మూడు ఎక్కం కాడున్నారు వాళ్ళు, మూడు ఎక్కం మూడు కాడ చదువుతారు. ఇక నాలుగు ఎక్కం ఎప్పుడు రావాలి, ఐదు ఎక్కం, ఆరు ఎక్కం, ఏడు ఎక్కం, పది ఎక్కం, పది ఎకరాలు పది నేను అనేది ఏంటంటే పది ఎకరాల దాకా నన్ను పడితే జర నాకు కొంచెం సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే ఇక గదే చిన్నకారు సన్నకారు రైతులంతా గననే ఉంటారు. ఇక ఒక ఏడెనిమిది ఎకరాలు పది ఎకరాల లోపే ఉంటారు. కాబట్టి ఒక ఐదు ఎకరాల వరకు ఓకే, బట్ పది ఎకరాలు అనేది తృప్తి నాకు. ఇక పైన ఉన్న వాళ్ళంతా పెద్ద రైతులు, అలా పడుతుందా పడదా అంటే అన్న మీరు పడుతుంది, కానీ నేనేమంటా ఉన్నట్టు కొంచెం లేట్ అయినా మీరు తట్టుకోగలుగుతారు, మీకు ఆ శక్తి ఉంటుంది. పది ఎకరాల పైన ఉన్నటువంటి రైతుకు కొంత ఆర్థికంగా స్థిరంగానే ఉంటాడు, అట్లా నేను అనేది కొంత ఆర్థిక పరిపుష్టి కలిగి ఉంటాడు. కానీ ఇక్కడ అది ఉండదు కదా, ఆ పరిస్థితులు ఉండవు కదా. ఎకరం రెండు ఎకరాలకు రైతు బంధు వాడకపోయినా ఎదురు చూసుడే, runa mafi కాకపోయినా ఎదురు చూసుడే, ఎవడన్నా ఏమైనా చెప్తాడేమో అని ఎదురు చూసుడే, ఇదే అవుతుంది అన్నట్టు చూసుడు చూసుడే అయిపోతుంది అలా పరిస్థితి. కాబట్టి ఇక అన్నిట్లో ఇన్ఛార్జ్ల పరిపాలన అనేది ఇక్కడ వచ్చింది, చూసిరు కదా, అన్నిట్లో కూడా ఇన్ఛార్జ్ల పరిపాలనే జరుగుతూ ఉంది. ఇంకొక వార్త నేను ఇవాళ చెప్పినా కదా, ఇక్కడ చూడండి ఒకసారి. పొద్దున ఫస్ట్ నా ఇంట్రోలో చెప్పినా కదా, ఇప్పుడు.